అది మనం ప్రత్యక్షంగా పరోక్షంగా అన్యుల మధ్యలో దేవుని నామము ఘనపరచబడాలి అంటే పడిపోయబడిన పడద్రోయబడిన ప్రార్థన బలిపీఠాలు కట్టబడాలి. హల్లెలూయా. పడద్రోయబడిన ప్రార్థన బలిపీఠాలు కట్టబడాలి. ఈ మంచి మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ ప్రార్థన జీవితం పడిపోయింది, నీ విశ్వాస జీవితం పడిపోయింది, నీ ఆత్మీయ జీవితం పడిపోతే నువ్వు ఎట్లా ఉన్నావంటే నాకేం పర్లేదు లేండి. సేమ్ బయలుదేవతలో వారు ఏం చేశారు తెలుసా? వారికి ఒక క్రమము లేదు, ఒక కట్టుబాటు లేదు, వారికి ఒక క్రమబద్ధీకరణ లేదు. ఏలియా చేస్తున్నాడు ఏంటో తెలుసా? పన్నెండు ఆ ఆ యొక్క పడద్రోయబడిన బలిపీఠాన్ని చక్కగా తెరిచాడు. పన్నెండు రాళ్ళు, పన్నెండు అపోస్తులు, లేకపోతే పన్నెండు మంది, ఏంటది పన్నెండు మంది రాళ్ళు అంటే శిష్యులు కానీ పన్నెండు గోత్రాలు, పన్నెండు రాళ్ళ మీద ఒక బలిపీఠం కట్టాడు.